నేను Dr.L.Srikanth, consultant psychiatrist, Spandana Hospital, Vijayawada. ఈ వీడియోలో నేను మీకు పిక్స్ డిమెన్షియా గురించి వివరిస్తాను. So different types of dementia మనం చూస్తుంటాం. Alzheimer's dementia, Pick's dementia, Lewy body dementia, vascular dementia. ఈ పిక్స్ డిమెన్షియా అనేది ఇది ఎందుకు డిఫరెంట్ అంటే, వీళ్ళల్లో సహజంగా మెమరీ ఇష్యూస్ ఫస్ట్ ప్రెజెంట్ అవ్వవు. వాళ్ళలో బిహేవియరల్ ప్రాబ్లమ్స్, పర్సనాలిటీ ప్రాబ్లమ్స్, లాంగ్వేజ్లో ప్రాబ్లమ్స్ అనేది ఇనీషియల్గా ప్రజెంట్ అవుతుంది. మెమరీ ప్రాబ్లమ్స్ అనేది తర్వాత ప్రజెంట్ అవుతుంది. ఇది చూసుకుంటే 100%లో ఒక 20% వరకు ఈ పిక్స్ డిమెన్షియాతో మనం సఫర్ అవుతున్న పేషెంట్ మనం చూడొచ్చు. సో ఫ్రాంటో టెంపోరల్ డిమెన్షియా అని ఇంకో పేరు ఉంటుంది. వీళ్ళలో ముఖ్యంగా ఫ్రాంటల్ లోబ్, టెంపోరల్ లోబ్ అనేవి మెయిన్గా ఎఫెక్ట్ అవుతుంది. తర్వాత మిగతా లోబ్స్ ఎఫెక్ట్ అవుతుంది. సో ఇందాక అన్నట్టుగా మన బిహేవియర్ కానీ, పర్సనాలిటీ కానీ, మన లాంగ్వేజ్ కానీ కంట్రోల్ చేసే లోబ్ ఏదైనా ఉందంటే ఇది ఫ్రాంటో టెంపోరల్ లోబ్స్ అనేది ఈ పిక్స్ డిమెన్షియాలో మనం చూస్తుంది. సో ఆ లోబ్స్ ఎఫెక్ట్ అవటం మూలాన ఈ బిహేవియరల్ ప్రాబ్లమ్స్ కానీ, పర్సనాలిటీ ప్రాబ్లమ్స్ కానీ, లాంగ్వేజ్ ప్రాబ్లమ్స్ కానీ చూస్తుంటాం. సో ముఖ్యంగా దీంట్లో ఉన్న లక్షణాలు ఎలా అయితే ఏంటి ఉంటాయంటే, ఇందులో రెండు రకాల వేరియంట్స్ మనం చూడొచ్చు. బిహేవియరల్ వేరియంట్ అని ఉంటుంది, లాంగ్వేజ్ వేరియంట్ అని ఉంటుంది. బిహేవియరల్ వేరియంట్లో పేషెంట్ మనకి ముఖ్య లక్షణం ఏంటంటే డిసిన్హిబిషన్ అనేది సహజంగా చూస్తుంటాం. డిసిన్హిబిషన్ ఏంటంటే ఇన్అప్రాప్రియేట్గా ప్రవర్తించడం, అంటే జోకులు ఎక్కువ అసందర్భంగా జోకులు వేయటం, ఇన్అప్రోప్రియేట్ సెక్షువల్ బిహేవియర్ ఉండటం, ఓవర్ ఫెమిలియర్గా ఉండటం, అంటే తెలియని వాళ్ళతో కూడా తెలిసినట్టుగా మాట్లాడేసేయటం, ఆడవాళ్ళతో అసభ్యంగా ప్రవర్తించడం, ఇలాంటివి మనం చూస్తాం. సో డిసిన్హిబిషన్ అనేది ఫ్రాంటల్ లోబ్లో ఎఫెక్ట్ అవటం మూలాన మనం డిసిన్హిబిషన్ అనేది చూస్తుంటాం. దీంతో పాటు ఇంకా ఏంటంటే ఒక్కోసారి ఏంటంటే ఎక్కువ మాట్లాడడం అని కాకుండా విత్డ్రాన్ అయిపోవటం, ఎపతి అనేది మనం సహజంగా చూస్తుంటాం. ఇవి కాకుండా ఒక్కోసారి పేషెంట్ ఈటింగ్ హ్యాబిట్స్లో కూడా మార్పు ఉంటుంది. ఓవర్గా తినేసేయటం కానీ, లేదా అసలు తినకుండా ఉండటం కానీ, లేకపోతే కొంతమందిలో చేసిన పని పదే పదే చేయటం, రిపీటెడ్గా చెప్పిందే చెప్పటం అనేది చూస్తాం. పర్సివరేషన్ అంటాం, అంటే చేసిన పనే చేయటం, చెప్పిన పనే చేయటం అనేది సహజంగా చూస్తుంటాం. ఇది బిహేవియరల్ వేరియంట్లో మనం సహజంగా చూసే లక్షణాలు. Next variant language variant. వీళ్ళలో ఏంటంటే బిహేవియరల్ ప్రాబ్లమ్స్ అంత కామన్గా కాకపోయినా స్పీచ్ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ ఉంటుంది. స్పీచ్ సరిగా ఉండకపోవటం, తప్పులు చెప్పటం, చెప్పిన అర్థం చేసుకోలేకపోవటం, గ్రామటికల్ ఎర్రర్స్ అనేవి సహజంగా చూస్తుంటాం. సో ఈ డిఫరెంట్ టైప్ ఆఫ్ వేరియంట్ అంటే వేరియంట్ బట్టి ఒక్కోసారి లక్షణాలు మనం చూస్తుంటాం. ఇనీషియల్ ప్రెజెంటేషన్ ఈ బిహేవియరల్ ప్రాబ్లమ్స్ కానీ, పర్సనాలిటీ ప్రాబ్లమ్స్ కానీ, లాంగ్వేజ్ వేరియంట్లో వచ్చే ప్రాబ్లమ్స్ కానీ చూస్తున్నాం. తర్వాత మనకి మెమరీ ఇష్యూస్ అనేది ప్రజెంట్ అవుతుంది. సో ఎర్లీ పీరియడ్లో ఐడెంటిఫై చేసినట్టయితే డిమెన్షియా అని మనం నిర్ధారణ చేయకపోవచ్చు. ఉదాహరణకి మూడ్ డిజార్డర్ అనుకోవటము, లేదా ఇంకోటి ఏదన్నా అనేది మనం ఇనీషియల్గా అనుకోవచ్చు. కానీ over a period of time తర్వాత తర్వాత మెమరీ ఇష్యూస్ డెవలప్ అయినప్పుడు మనకి ఇది ప్రాబబుల్ పిక్స్ డిమెన్షియా అని మనం నిర్ధారణ చేసుకోవచ్చు. సో ఇది పిక్స్ డిమెన్షియా గురించి. దీన్ని నిర్ధారించడానికి ఏం చేయొచ్చు అంటే అవసరమైన బ్లడ్ టెస్టులు కానీ, న్యూరో ఇమేజింగ్ టెక్నిక్ సిటీ కానీ, ఎంఆర్ఐ కానీ, కాగ్నిషన్ అసెస్మెంట్ కోసం, మెమరీ టెస్ట్ కోసం ఎంఎంఎస్సి కానీ, మోకా కానీ అలాంటివి చేసుకున్నట్టయితే డిమెన్షియా తీవ్రత ఎంత ఉంది, అట్లా ఏ లోబ్స్ ఎఫెక్ట్ అయినాయి, frontal lobe, temporal lobe effect అయినాయా, ఎంతవరకు ఎఫెక్ట్ అయినాయి అనేది మనం చూసుకోవచ్చు. ట్రీట్మెంట్ పరంగా వచ్చినట్లయితే క్యూర్ అనేది ఉండదు, సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అనేది ఇస్తాం.
ఇందాక వీడియోలో చెప్పినట్టు కొన్ని రకాల మందులు కొంతవరకు నియంత్రణకి హెల్ప్ చేయొచ్చు. సిమ్టమాటిక్గా మేనేజ్ చేయటం అంటే అగ్రెషన్ కానీ, ఎజిటేషన్ కానీ, డిసిన్హిబిషన్ కానీ ఉన్నట్లయినా కొన్ని రకాల మందులు మనకు ఉపయోగపడతాయి. సో ఏదైనా బిహేవియరల్ ప్రాబ్లమ్స్ ఉంటే దానికి తగ్గట్టుగా మెడికేషన్ ఏదైనా పెట్టి దాన్ని కంట్రోల్ చేయొచ్చు. సో ఇది different presentations, behavioural variant, language variant ఇలాంటివి ఐడెంటిఫై చేసినట్లయితే పెద్ద వయసు వాళ్ళల్లో ఒక్కోసారి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఐడెంటిఫై చేస్తే ప్రాబబుల్ పిక్స్ డిమెన్షియా కూడా ఒక వేరియంట్ మనం రూల్ అవుట్ చేసుకోవడానికి అవకాశం ఉంది.